Praise the Lord. గొర్రెల కాపరి అనగా యేసుక్రీస్తు వారికి సాదృశ్యం. గొర్రె పిల్లలు అనగా ఆయన ప్రజలైన మనందరికీ సాదృశ్యం. గొర్రెల కాపరి స్వరాన్ని వినిన గొర్రె పిల్లలు క్షేమము కలిగి, నెమ్మది కలిగి, భద్రత కలిగి, సంతృప్తి కలిగి, సంతోషం కలిగి ఉంటాయి. ఎందుకంటే వాటి ప్రతి అవసరత కూడా ఎవరు తీరుస్తారు? తమ కాపరే తీరుస్తారు. మరి ఆ కాపరి యొక్క స్వరం వినని గొర్రెపిల్ల ఏమవుతుంది? దారి తప్పిపోతుంది, ముండ్ల పొదల పాలవుతుంది, లేదంటే క్రూర జంతువు యొక్క నోటి పాలవుతుంది. కాబట్టి ఆ యొక్క దానికి క్షేమం అనేది ఉండదు. కాపర్ని వెంబడించిన గొర్రెపిల్లకే క్షేమం కలుగుతుంది. ఆ విధంగానే మనము కూడా యేసుక్రీస్తు వారిని వెంబడించినప్పుడే క్షేమము, భద్రత, నెమ్మది, శాంతి, సమాధానము, ఆశీర్వాదము, సంతోషము కలిగి ఉంటాం. ఇవన్నీ మనకి కావాలంటే ఆయన్ని వెంబడించాలి. ఆయన్ని వెంబడించకుండా ఆయనకి దూరంగా మనం బ్రతికినట్లయితే తప్పిపోయిన గొర్రెపిల్ల ఏ విధంగా అయితే పొదల్లో చిక్కబడుతుందో లేదా క్రూర మృగానికి అప్పగించబడుతుందో, ఆ విధంగా మనము కూడా సాతాను చేతికి చిక్కబడతాం, లేదంటే కష్టాల పాలైపోతాం, నష్టాల పాలైపోతాం. ఆ పరిస్థితి మనకు రాకుండా క్రీస్తును వెంబడించి ముందుకు సాగుతాం. Praise the Lord.
చిన్న చిన్న గొర్రె పిల్లలము, కాపరివై మము కాయుము. అమ్మా నాన్న అన్నీ నీవై ఆదరించి సేదదీర్చుము. నన్ను కన్నా తండ్రి.